మూడో బహుమతిగా జంగంపల్లి వీరన్న గారి కుమారులు భాస్కర, జయన్న, సీనా, వెంకట్రాముడు గారు ఇరవై వేలు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతిగా పదహైదు వేల రూపాయల మొత్తాన్ని రొడ్డాయప్ప గారి ఓబులేసు గారి కుమారులు జయరాములు, రామాంజనేయులు గారు పదహైదు వేలు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతిగా పదివేల రూపాయల మొత్తాన్ని సోమన్న గారి ఆంజనేయులు గారి కుమారుడు సూర్య గారు పదివేలు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతిగా ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని గజ్జప్ప గారి వీరయ్య కుమారుడు రాజు గారు ఎనిమిది వేలు. ఏడో బహుమతిగా ఆరు వేల రూపాయల మొత్తాన్ని చిన్న వీరప్ప గారి పెద్ద ఓబులేసు గారి కుమారుడు శివ గారు ఆరు వేలు. ఎనిమిదో బహుమతిగా చాకల పెద్దయ్య కుమారుడు పెద్దన్న గారు నాలుగు వేలు. తొమ్మిదో బహుమతిగా ఎర్రన్న కుమారుడు రాము గారు మూడు వేలు బహుకరిస్తున్నారు. పదో బహుమతిగా కూడా మరొక దాకా ముందుకు వచ్చినాడు కట్టుబడి వీరన్న కుమారుడు ఓబయ్య గారు మూడు వేలు. సారథ్యం వహించిన వారికి బెస్ట్ సారథిగా మూడు వేల రూపాయలు బొగ్గు బొగ్గుల ఓబులేస్ కుమారుడు శివయ్య. దానములకెల్లా గొప్పదానం అన్నదానం. అన్నదాన కార్యక్రమాన్ని ఒంటెద్దు శ్రీనివాసులు రెడ్డి, ఒంటెద్దు ప్రసాద్ రెడ్డి, ఒంటెద్దు రమణారెడ్డి గారు తిల్లాపురం వారు అన్న సదుపాయాలు ఏర్పాటు చేశారు. మైక్ సెట్ సప్లై దాత దాసరి పెద్దనారాయణ కుమారుడు దాసరి కృష్ణయ్య గారు, సప్లయర్స్ ఏర్పాటు చేసిన వారు దాసరి నారాయణ కుమారుడు దాసరి బాబు గారు టెంట్లు ఏర్పాటు చేయడం జరిగింది. వీరందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం గంగమ్మ తల్లి ఆశీస్సులతో. అయ్యప్ప స్వామి
దాన్ని పేరైతే కొంత బరువుగానే వెంకటవాణి రావాణి వెంకటవాణి కొడుకు తెచ్చింది ఇదే కట్టిన ప్రతి దానిలో మంచి వాళ్ళు కట్టలేరు. మంచి ఎద్దులు బచ్చినాయి చూడు, అవి కట్టలేరు. ఆడొద్దులు కానీ కట్టినారు వాళ్ళు. ఐదు కల ఎనిమిది కాళ్ళు ఉంటాయి.
ఓ ఓ. నువ్వు ఏ నీళ్ళు కొట్టాలా? పనేం లేదు కానీ నీకు. ఇటా ఇటా. ఓ, పో.
శ్రీ పెనుగొండ బాబయ్య స్వామి ఆశీస్సులతో ఎస్బిఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏనారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పన్నెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. పదమూడవ జత వారు బి రాముడు గారు ఎనభై ఐదు నెట్టూరు వాళ్ళ జత రావాలి కడిగట్టుకొని. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
రెండు మలుపులే నాకు పోయేది.
ఐల పైల బుల్లెట్ రాకెట్. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎస్బీఆర్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏనారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా ఐల కేక. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు ఏనారాయణపురం వారి జత పోటీలో ఉన్నాయా? ఐల పైల పుష్ప అంటే ఫ్లవర్ అంటున్నారు. ఫైర్, వైల్డ్ ఫైర్, పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. యల్లనూరు గంగమ్మ తల్లి జాతర. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు ఏనారాయణపురం వారి జత పోటీలో ఉన్నాయి. ఐల పైల బసవా, బాహుబలి, మాహిష్మతి, బల్లాల దేవా. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
దగ్గరలో ఉన్నది కాబట్టి.
ఆ!
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు ఏనారాయణపురం వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా!
నేను రాలే. ఈ ఎల్లనూరులో నరసింహస్వామి రాలే, నేను రాలే. మరి నేను రాలే, మా సురే సురేందర్ని పంపించినప్పుడు.
ఏడో రెండు పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు ఏనారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక బసవా బాహుబలి మాహిష్మతి బల్లాల దేవా కాలకేడు పోయినాడు. ఎల్లను రెట్లు తీసుకుపోసేకి లేదంటే బొగ్గలు బట్టి చాలా ఉన్నాయి.
తలకాయ నాకు మంది వేసుకునేప్పుడు చేసినాను
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు ఏనారాయణపురం వారి జత పోటీలో ఉన్నాయా? గురప్ప స్వామి ఆశీస్సులతో బి రాముడు గారు ఎనభై ఐదు నెట్టూరు, బి సుజాత గారు నందలపాడు వారి జత బయలుదేరి రావాలా? పద్నాలుగవ జత రెడీగా ఉండాలి. ఆహా!
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా. ఆహా. పుష్ప పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. Fire, wild fire. పదో రెండు రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు ఏనారాయణపురం వారి జత పోటీలో ఉన్నాయి. కేక జనాలు తప్పకుండా కేకలు వేయాల. మధ్యాహ్నం మంట ముట్టాలా, రైతుల్లో ఉత్తేజం రావాలా. మనమంతా రైతు సోదరుల మీద రైతు సోదరులు, గ్రామీణ క్రీడలు. తొక్కితే తొంభై మొత్తం.
మళ్ళా పదహైదు సెకండ్లు ఈడ స్లో ఈ ఈ బిట్టు ఇరవై సెకండ్లు ఎందుకు వాడా.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా కేక ఆహా. ఈ బిట్టు వరకు స్పీడ్ వస్తా ఈ బిట్ స్లో నడుస్తున్నాయి మొత్తం.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని ఇరవై ఐదు సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు ఏనారాయణపురం వారి జత పోటీలో ఉన్నాయా? బి రాముడు గారు ఇరవై ఐదు రిట్టేలు కంబైన్ సుజాత గారు అనంతపురం వారి జత రావాలి. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు ఏనారాయణపురం వారి జత పోటీలో ఉన్నాయి.
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి కేవలం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా కేక ఆహా కాన్సార్ ఎరుపెక్కాలి.
మండే ఎండలోనైనా చలచల కాగే నిప్పులపైనైనా కాన్సార్ ఎర్రపెట్టాలి. యల్లానురు గంగమ్మ జాతర. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదు నిమిషాల సమయం. రమణ లోడెత్తారా, బొగ్గలు బట్టి కాలినాయిరా. పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకబడి రెండవ స్థానానితో సమానంగా ఉన్నాయి. నాలుగు నిమిషాల సమయం. కేక చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. ఎనభై ఐదు లీటర్ రావణ రావణ. మీకు సమయం మూడు నిమిషాలు. పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆహాహాహాహా. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. కేక. మీకు సమయం రెండు నిమిషాలు. పద్దెనిమిదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్లి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం లాగాల. బుల్లెట్ రాకెట్. ఆహా ఆహా. మీకు సమయం ఒక్క నిమిషం. బసవా బాహుబలి. జనాలు కేకలేయండి, ముప్పై సెకండ్లు. పంతొమ్మిదవ రౌండ్ నాలుగు వేల ఏడు వందల ఇరవై సెకండ్లు. నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు. ఐదు. సమయం పూర్తయినది.
టేపు టేపు తీసుకురానా? టేపు ఇవ్వలేదు.
శ్రీ పెనుగొండ బాబయ్య స్వామి ఆశీస్సులతో SBR BULLS షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏనారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం నాలుగు వేల ఎనిమిది వందల ఐదు అడుగుల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పంతొమ్మిది రౌండ్లు తిరిగి ఇరవై రౌండ్లో యాభై ఐదు అడుగుల దూరాన్ని లాగడం జరిగింది.